శుభమస్తు. శ్రీరామ జయం. మార్గశీర్ష మాసం ఒక మార్గాన్ని బోధించే మాసం. అనేక మార్గాలు ఉండగా అన్ని మార్గాలలో ఏ మార్గం సులభమైనది? మార్గము అంటే తోవ అని అర్థం. ఏ తోవ మనల్ని సులభంగా దైవ సాన్నిధ్యానికి చేరుస్తుంది? ఏది సవ్యమైన మార్గం? ఏ మార్గం కంటకములు లేనటువంటిది? ఎవరికి వారు విడివిడిగా వారి వారి జీవిత పథానికి సంబంధించిన ఒక మార్గాన్ని నిర్మించుకుంటారు. ఇతరులు వేసిన మార్గంలో నడిచి వెళ్ళడం సులభం. నూతనంగా మార్గం నిర్మించుకోవడం కష్టం. కానీ మార్గం నిర్మించుకోవడం అలవాటైన వ్యక్తి అలా మార్గాన్ని నిర్మించుకోవడంతో పాటుగా తనతో పాటు ప్రయాణించే పదుగురికి మేలు చేసిన వాడు అవుతారు. ఆ క్రమంలో గురువారం గురువార వ్రతంగా భావన చేసి కృష్ణ పరమాత్ముడిని సేవించుకోవాలి. జగద్గురువుగా కృష్ణ పరమాత్ముడు ఈ లోకానికి అందించిన పరమ దివ్యమైన భవ్యమైన గ్రంథం భగవద్గీత గురూపదేశం. ఇంటిలో పుస్తకాలను నిరంతరం అవకాశానికి అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేసుకోవడంతో అధ్యయన వ్రతం ప్రారంభమవుతుంది. ఒక జ్ఞానం మనం పొందాలి, అధ్యయన వ్రతాన్ని అనుసరించాలి. అధ్యయనానికి సంబంధించిన గ్రంథ విశేషాలలో ఏదైనా ధార్మిక గ్రంథం శ్రీరామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత ఇలా ధార్మిక ఆధ్యాత్మిక గ్రంథాలను అందుబాటుగా అతిథుల గృహంలో టేబుల్ మీద అందుబాటులో ఉంచినట్లయితే చిన్నారి బాల్య బాలికలు ఉబుసిపోకకో కాలక్షేపం కోసానికో ఒక గ్రంథాన్ని తిరగవేస్తారు. ఆ గ్రంథంలో ఉండే పలు సందర్భాలు వారిని ఆకర్షిస్తాయి. చదివే ప్రయత్నం చేస్తారు. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంచుకుంటారు. జ్ఞానం పెరిగే కొలది కర్మరాహిత్యం పెరుగుతుంది. జ్ఞానం పెరిగే కొలది కర్మ పట్ల అలసత్వం ప్రదర్శితమవుతూ ఉంటుంది. కర్మ జ్ఞానం అనే రెండింటిలో కర్మ ప్రధానమైన మండనమిశ్రుడు తదుపరి జ్ఞానం ప్రధానమైన మార్గాన్ని అంగీకరించి పీఠాధిపతిగా శృంగేరి మఠానికి సంబంధించిన తొలి పీఠేశ్వరుడిగా, సురేశ్వరుడిగా, సురాచార్యులుగా మనకు దర్శనమివ్వడం అత్యద్భుతమైన ఆనందకరమైన విషయం. కర్మ ప్రధానం అన్న మండన మిశ్రులు సురేశ్వరులుగా జ్ఞానం కూడా ప్రధానమే అని అంగీకరించేటటువంటి స్థితికి మూలకారకులు జగద్గురువులు ఆదిశంకరులు. మార్గశీర్ష మాసం గురువార వ్రతాన్ని పురస్కరించుకొని గురువులను ఆరాధించడం, గోసేవ చేయడం, భగవద్గీతను అధ్యయనం చేయడం, గురుపీఠాలను స్మరించడం, జ్యోతిర్మయ పీఠం, పూరీపీఠం, ద్వారక పీఠం, అలాగే అన్ని పీఠాలను కూడా స్మరించుకోవడం, శృంగేరి పీఠాన్ని మనసులో నిలుపుకోవడం, పీఠ ఆరాధనా సంబంధిత నియమాలను గ్రహించడం, అలాగే ఆ పీఠాధిపతులను మనసులో నిలుపుకోవడం, వారు అందించిన జ్ఞానాన్ని స్వీకరించడం, ఆ మార్గాన్ని అనుసరించడమే మనం నిర్మించుకోవలసిన తోవా పథం. గురువారానికి సంబంధించిన ఈ జ్ఞానంలో ప్రత్యేకంగా మనం కర్మ జ్ఞానము అనే రెండింటిలో కర్మాధికార యోగ్యతను అనుసరించి శివారాధన చేద్దాం, గోసేవ చేద్దాం, ధర్మానికి సంబంధించిన వివిధ విషయాలను ఆకళింపు చేసుకునే ప్రయత్నం చేద్దాం. శైవ స్మార్త సంబంధిత, వైష్ణవ సంబంధిత, గాణాపత్య, కౌమార, కాపాలిక సంబంధిత ధర్మాల వారు ఎవరికి వారు ఎవరికి వారు విడివిడిగా విడివిడిగా వారి వారి విశ్వాసాలకు సంబంధించిన పీఠాధిపతులను స్మరించుకోవలసిన వారం గురువారం. యతీశ్వరులను స్మరించవలసిన వారం గురువారం. దత్త స్మరణ చేయవలసిన వారం గురువారం. కనుక గురువుగా యోగీశ్వరేశ్వరుడైన కృష్ణ పరమాత్ముడిని ఈ గురుపీఠాలన్నింటికీ, దైవపీఠాలన్నింటికీ కూడా శిఖరాయమానంగా స్మరించవలసిన వారం కూడా గురువారమే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కలిసంతాపతాపనిషత్తులో ఉండేటటువంటి ఈ శ్లోకాన్ని స్మరించుకుంటే కృష్ణానుగ్రహం లభిస్తుంది, ఆనందం చేకూరుతుంది. మళ్ళీ కలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. శుభమస్తు.